ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి త్వరగా ఈ వీడియోని చూడండి. ఏప్రిల్ తర్వాత జరిగేది ఇదే. నిజం తెలిస్తే మీరే వణికిపోతారు. మకర రాశి వారు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీరు అసలు కలలో కూడా పట్టించుకొని ఊహించని విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ విషయాన్ని గనక మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో కొత్త మార్పులు సంభవించబోతున్నాయి. మీకు అంతా మంచే జరుగుతుంది. లేదంటే చాలా రకాలుగా నష్టపోవాల్సిన పరిస్థితి అనేది ఎదురవుతుంది. ఎందుకంటే మకర రాశి వారి ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటి మీద కూడా ఉంది. అలా కానీ ఏప్రిల్ తర్వాత మీరు అతిపెద్ద 5 రకాలటువంటి శుభవార్తలు కూడా వినబోతున్నారు.
మీరు మాత్రం ఆ దేవతను గుర్తించడం లేదు.
మీ జీవితంలో మీరు ఎప్పుడు ఊహించని మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఎలాంటి పని ఉన్నా సరే ఒక 10 నిమిషాలు ఆపేసి పూర్తిగా చూడండి. అప్పుడు అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అనేటువంటి విషయం పూర్తిగా మీకు తెలుస్తుంది. అలానే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ రాశి వాళ్ళ మనసు ఏమిటి అంటే స్థిరతత్వంగా అస్సలు ఉండదు. ఆనందంగా ఉండాలని అనుకుంటారు, కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలని అనుకుంటారు కూడా, చాలా వరకు కూడా అలాగే ఉంటారు కూడా. కానీ ఒక్కొక్కసారి ఈ రాశి వారికి ఏమిటి అంటే ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కుంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి స్త్రీలు, పురుషులు అలాగే మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే వాళ్ళు చక్కగా అందంగా ఉంటారు అని అర్థం. అందంగా ఉండడం మాత్రమే కాదు, వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఇతరులను చూడగానే వారి కష్టాలను, బాధలను వీరితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరైనా సరే వీరిని చూడగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ వీరికి చెప్పుకోవాలి అనిపించి అంతగా ఉంటారని. ఈ మకర రాశి వారు మంచి స్నేహితత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది బాగా తెలుసు. వీరు తాము చెయ్యాలనుకున్నటువంటి ఏ విషయంలో కూడా మంచి నిర్ణయం కలిగి ఉంటారని చెప్పాలి. కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడానికి ఏ మాత్రం కూడా వెనుకాడరు. ఈ మకర రాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారు. అలాగే వీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సరే సాయం చేయవలసింది వస్తే మాత్రం ముందుంటారని చెప్పుకోవచ్చు.
అలానే ఈ రాశి వారికి దయ, క్షమాపణ గుణం, దాన గుణం, అలాగే ఎవరైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం కాదు. వీరు తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా క్షమించేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవరికి సాధ్యం కాని పని. వీరి మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే ఆ నిర్ణయం మీద నిలబడి ఉంటారు. మనుషులే కాదు కదా, సాక్షాత్తు ఆ దేవుడే దిగి వచ్చినా కూడా ఆ మాటను ఇక వెనక్కి తీసుకోరనమాట. మొండితనం అనేది ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు మార్చుకోరనమాట. అంత గట్టి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు, మొండిగా ఉంటారనమాట ఒక్క మాటలో చెప్పాలి అంటే. అలాగే ఏ పని చేయడానికి కూడా బాగా కష్టపడే మనస్తత్వం కాబట్టి ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి ఆ పనిని పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించే వరకు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు. అలాగే సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అస్సలు వెనుకాడరు. రాత్రి పగలు నిద్రపోకుండా కూడా ముందు ఆ పని పూర్తి చేయాలని అనుకుంటారు. వీరిది బాగా గొప్ప మనస్తత్వం అని చెప్పవచ్చు. ఈ మకర రాశిలో పుట్టిన వారికి సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కోపం అలాగే ఉంటుంది, సహనం కూడా ఎక్కువగా ఉంటుంది. 12 రాసుల్లో కల్లా సహనం ఎక్కువగా కలిగినటువంటి రాశి ఏదైనా ఉంది అని అంటే అది ఈ మకర రాశి వాళ్ళే. ఈ ఒక్క గుణం వల్ల వీళ్ళు ఏమిటి అంటే చాలా ప్రత్యేకత కలిగి ఉంటారని చెప్పాలి. అంటే వీళ్ళు ఎలాంటి కష్టాల్లో ఉన్నా సరే వారిని వదిలివేసి వెళ్ళే టైప్ అయితే కాదు. ఎదురుగా నుంచొని నువ్వా నేనా అని తేల్చుకునేటువంటి రకం అన్నమాట. కాబట్టి వీళ్ళు స్నేహితులకైనా బంధువులకైనా ఏ కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వాళ్ళు కష్టాలు ఉంటే వారిని వీళ్ళు ధైర్యంగా అంటే ఎన్నో పూసలాగా నిలబడి వారికి అండగా ఉంటారని చెప్పవచ్చు. అలాగే ఈ మకర రాశి వారికి ఎవరైనా సరే చిన్న సహాయం చేసినా చాలు, ఈ రాశివారు వాళ్ళని జీవితాంతం గుర్తు పెట్టుకుంటారనమాట. అలాగే ఎవరైనా సరే వీళ్ళని మోసం చేస్తున్నారు అని అనుమానం వస్తుంది అనుకోండి, వాళ్ళకి అంతకంత శిక్ష పడి నరకం చూపిస్తారనమాట. స్నేహంగా ఉంటే వారిని వీళ్ళని గౌరవించి వారి పట్ల ఎంతో విధేయతను కలిగి ఉంటారు. అంటే వీళ్ళు మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే ఎదుటి వాళ్ళు మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు, మంచికి మంచి చెడుకు చెడు అనమాట ఈ మకర రాశి వారు. అలానే వీళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు, మృదు స్వభావం కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. వీళ్ళు అదృష్టపు రంగు వచ్చేసరికి పసుపు.
వీళ్లకు బాగా కలిసి వచ్చేటువంటి వారం మంగళవారం. ఈ రాశి వారికి ఏమిటి అంటే ఒక మధ్య వయసు వచ్చినప్పటి నుండి వీళ్ళ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీరు అనుకున్నటువంటి ఊహించినటువంటి జీవితాన్ని ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత నుంచి వీళ్ళు చూడగలుగుతారు. అంటే చక్కగా డబ్బు సంపాదన కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, అలానే ఏదైనా కారు కొనుక్కోవడం కానివ్వండి, బంగారం కొనుక్కోవడం, ఇలాంటివి ఏదైనా సరే అనుకున్నది సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ రాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఈ దేవత యొక్క అనుగ్రహంతో వీళ్ళ మధ్య వయసు జీవితంలో వీళ్ళకి బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం అంటే గోడుతో పోయేది గొడ్డలి దాకా రాకుండా తప్పిపోతున్నాయి అని చెప్పవచ్చు. దానికి కారణం ఎవరో కాదు, మీ కులదైవం. మీ కులదైవం యొక్క అనుగ్రహమే మీకు ఈ దయ అనేది కలిగింది. కొన్ని పనులు ఏమిటి అంటే అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసేటువంటి సమయంలో అంటే కొంచెం ఏమరపాటులో కనురెప్ప కొట్టేటువంటి కాలంలో తప్పించుకుంటున్నారు. ప్రమాదం నుంచి అవ్వచ్చు, అంటే ఎక్కువగా ప్రమాదాలు జరగవలసిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారు. ఇలా ప్రతిదీ కూడా ఏమిటి అంటే చాలా వరకు కూడా మీరు భయపడుతున్నారు అని చెప్పుకోవచ్చు. దీనికి కారణం ఏమిటి అంటే ఆ దేవత యొక్క అనుగ్రహం మీ పైన ఉంది. ఆ దేవతను మీరు ఎలా గుర్తించాలి, అసలు ఆ దేవత ఎవరు అని మీకు సందేహం వస్తుంది కదా. ఆ దేవత మరెవరో కాదు, మీ యొక్క కులదైవం. మీ ఇంటి కులదైవం వలనే మీ జీవితంలో ఇన్ని మార్పులు అనేది జరుగుతూ వస్తున్నాయి. చాలామంది కూడా ఏమాత్రం మీ ఇంటి యొక్క కులదైవం అస్సలు తెలియదు. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళను బాగా చక్కగా తెలుసుకుని, అంటే ఊర్లో ఎక్కడైతే ఉంటారో వాళ్ళని అడగడం, ఇంట్లో లేకపోతే ఒకవేళ ఎవరైనా సరే బంధువులు కానివ్వండి వాళ్ళని అడిగి తెలుసుకోవడం, ఇలా ఎవరికైనా సరే కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత అనేది ఉంటుంది. ఆ దేవతను గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఏమిటి అంటే సిటీస్లో అంటే చాలా దూరంగా ఉండడం, ఇవన్నీ పట్టించుకోవడం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు ఈ దేవతను మీరు తెలుసుకొని ఆరాధించడం వల్ల మీ జీవితంలో మీరు ఊహించని దానికన్నా కూడా ఎక్కువగా మంచి స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి రాసులన్నిటిలో కల్లా ఈ రాశి వాళ్ళు ఆర్థిక పరంగా చాలా ఎక్కువగా నష్టపోతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోవడానికి కారణం ఏమిటి అంటే తెలిసి తెలియక మీకు కొన్ని దోషాలు అనేవి వెంటాడుతున్నాయి. కాబట్టి మీరు ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారని గమనించాలి. దీనికి కారణం మీరే, మీ కులదైవాన్ని మర్చిపోవడమే.
కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీకు చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగే అవకాశం అనేది ఉంది. మనకు ఆ కారణం అనేది తెలియక చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఎందుకు మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఆలోచనలతో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవాడిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి, మీ కులదైవం ఎవరు అని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహం అంటే ఏదైనా గుడి దగ్గరికి వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించండి. ప్రతిష్ఠించి పూజలు చేయడం, కొబ్బరికాయ కొట్టుకోవడం, లేదా ఇంట్లోనే పూజ చేసుకోవడం, ఒక చిత్రపటాన్ని తెచ్చుకోవడం. అలా కూడా కుదరని వాళ్ళు నిత్యం మనసులోనైనా సరే ఆ దేవతను స్మరించుకుంటూ ఉండడం వల్ల చాలా వరకు కూడా మీరు నష్టాల నుంచి బయటపడతారు. మీకు అవకాశం అనేది కనిపిస్తుంది. కాబట్టి మీ కులదైవాన్ని మీరు నిత్యం కూడా ఆరాధించాలి. ఇలా చేయడం వలన మీకు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసినటువంటి ఇంకొక పని ఏమిటి అంటే మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ముందు ఒక మంచి రోజు చూసుకోండి. మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ కులదేవతను గుడికి వెళ్ళడం కానీ, లేకపోతే మీ ఇంట్లో తెచ్చి పెట్టుకోవడం కానీ చేసుకోవాలి. మీరు ఎక్కడున్నా ఉండండి, పల్లెటూరు అయినా సరే సిటీస్లో అయినా సరే ఎక్కడున్నా పర్వాలేదు, మనకు కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉండాలి. లేకపోతే మనం జీవితంలో ఏమీ చేయలేము కూడా, ఏమి చేసినా కూడా మనకి కలిసి రాదు. చాలామంది పట్టించుకోరు, ఏముందిలే ఇవన్నీ వెనుకటి రోజులే కదా, ఇప్పటికి కూడా ఇలా ఉన్నాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ చాలా తేలిగ్గా తీసేస్తూ ఉంటారు కూడా. కానీ ఎందుకంటే జన్మ జన్మల దోషాలు, కర్మలు దోషాలు, పితృదోషాలు ఇలాంటివన్నీ రకరకాలవి మనం తప్పు ఏమీ లేకపోయినా సరే మనల్ని వెంటాడుతూ ఉంటాయి. సర్పదోషాలు, నాగదోషాలు వీటన్నిటినీ నుంచి పూర్తిగా బయటపడాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది మీకు ఖచ్చితంగా ఉండాలి, తప్పనిసరిగా కావాలి. కాబట్టి మొదటిగా మీరు చేయవలసిన పని ఏమిటి అంటే ముందు మీ కులదేవత ఎవరు మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకోండి. ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఆ కులదేవత యొక్క పేరు తెలుసుకుని, అంటే మీ ఇంట్లో పెద్దవాళ్ళను కావచ్చు, లేదా మీ ఊరి పెద్దలను అడగడం, లేదా మీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే కులదేవత గురించి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. కులదేవత గుడికి వెళ్ళి పూజ చేయడం, అలాగే కొబ్బరికాయ కొట్టుకోవడం, లేకపోతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం ఇలాంటివి చేయండి మొదటిగా.
అయితే ఇంట్లో ఒక చిత్రపటం తీసుకుని వచ్చి ఇంట్లో దీపారాధన చేయండి. మీకు కుదరనప్పుడు మనసులో ఆమెను తలుచుకుంటూ ఉండాలి. చాలామంది అడుగుతున్నారు, కులదేవత అంటున్నారు, కులదైవం అంటున్నారు. కులదైవం అంటే దేవుడు అవ్వచ్చు, దేవత అవ్వచ్చు. ఎవరైనా సరే కుటుంబానికి ఖచ్చితంగా కులదేవత అనేది ఉంటారు. దేవుడు అవ్వచ్చు, దేవత అవ్వచ్చు. ముఖ్యంగా తెలుసుకోండి, పెద్దవారిని అడగండి, తెలుసుకోండి. ఇలా చేయడం వలన మీకు ఉన్నటువంటి సమస్యలు తగ్గేటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే మీరు ఎక్కువ శాతం పక్కన వాళ్ళని కూడా నమ్మేస్తూ ఉన్నారు. వెంటనే ఆ పని మీరు మానివేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా పక్కనే ఉండి అది ఇది అని చెప్పేసి ఉంటూ ఉంటారు. అంటే పక్కన వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తున్నారు. దానివల్ల మీరు ఎక్కువగా నష్టాలు జరిగేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి మీ మనస్సాక్షిని నమ్ముకోండి. మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, కానీ బయట వాళ్ళని మాత్రం నమ్మకండి. మీ తెలివితేటలు మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో తల్లిదండ్రులను, మీ భార్య, మీ భర్త, మీ పిల్లల్ని ఇలా వీళ్ళని నమ్మడం వల్ల మీకైతే సమస్యలు తగ్గేటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. పక్కన వాళ్ళని నమ్మొద్దు. అలా నమ్మడం వల్ల మీకు నరదిష్టి, నరఘోష తగిలే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి మొదటిగా ఆ పని మానేయండి. ఇక కులదేవత అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుందండి. కాబట్టి కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి మన జీవితంలో. మనం అనుకుంటూ ఉంటాం, ఏంటి ఇలా పదే పదే మనల్ని సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి అని. ఒకటి పోయేసరికి ఇంకొకటి, అది కూడా పోయేసరికి మరొకటి, ఇలా సమస్యలు వస్తూనే ఉన్నాయి. అసలు ఏంటి మాకు ఈ కర్మ, ఏ జన్మలో ఏ పాపం చేసామో ఒకటి కూడా సరిగ్గా కలిసి రావటం లేదే. సంతోషంగా ఉండేవాళ్ళు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటున్నారు, మాకు మాత్రం ఇలా ఎందుకు జరుగుతుందని ఆలోచన పడిపోతూ ఉంటారు చాలామంది. అంటే చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అనారోగ్య సమస్యలతో అవ్వచ్చు, లేదా అప్పుల బాధలు అవ్వచ్చు, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా కావచ్చు, భార్యాభర్తల మధ్య గొడవలు కూడా కావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాలుగా సమస్యలు అనేవి మానసికంగా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవన్నీ ఏంటి అంటే మీ యొక్క జాతకంలో గ్రహదోషాల వల్ల మీకు ఈ సమస్యలు అనేవి వెంటాడుతూ ఉన్నాయి. కాబట్టి అలాంటివి పోవాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా మీ కులదేవత, మీ కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఎక్కడున్నా సరే ముందు మీరు ఆ పని చేయడం వల్ల మీకు వచ్చేటువంటి సమస్యలు అనేవి పూర్తిగా 100కి 100% పోయేటువంటి అవకాశం అనేది కనిపిస్తుంది. ఆ దైవం మీకు సహాయం చెయ్యాలని మీ పక్కనే తిరుగుతుంది, మీ పక్కనే కూర్చుంటుంది. మీరు ఎక్కడికి వెళితే అక్కడికి వస్తుంది. కానీ మీరు ఆ దైవాన్ని తలుచుకోవడం లేదు, పూజించుకోవడం లేదు. అందువలన ఆ దేవత మీకు సహాయం చేయాలనుకుంటున్నా కూడా మీకు పూర్తిగా సహాయం అనేది చేయలేకపోతుంది.
కాబట్టి ఖచ్చితంగా ముందు మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోండి. ఎందుకంటే మీరు చాలా కష్టపడేటువంటి మనస్తత్వం, అలాగే చాలా తెలివైన వారు కూడా. ఏదైనా సరే నలుగురిలో ఎక్కడో మూలన కాకుండా గొప్పగా బతకాలి, అందరిలో మేము కూడా మంచిగా ఉండాలి అనేటువంటి మనస్తత్వం కలవారు. దానికి తగినటువంటి కష్టం కూడా మీరు పడతారు. మీరు చాలా టాలెంట్ కలవారు కూడా. అంటే విద్యార్థులు కావచ్చు, ఈ రాశిలో పుట్టిన వాళ్ళు కావచ్చు, మధ్య వయసులో నుండి సంపాదించుకునే వాళ్ళు కూడా అవ్వచ్చు, భార్యాభర్తలు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు కూడా అవ్వచ్చు. ఇలా ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు చాలా తెలివైన వాళ్ళుగా ఉంటారు. వీళ్ళకి ఇంకా ఈ దేవత యొక్క అనుగ్రహం కూడా ఉండడం వల్ల ఇక వీళ్ళు వెనక్కి తిరిగి చూడడం అనేదే జరగదు. మీరు ఏదో ఒకటి చెయ్యాలి అనుకుంటారు, కానీ ఏదో ఒకటి అడ్డంకుల వల్ల చేయలేకపోతున్నారు. ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోవాలనుకుంటే మీకు ఆ కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా అంటే చాలా ముఖ్యం అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఎవరైనా సరే ప్రతి రాశి వారికి కూడా కులదైవం అనేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ మకర రాశి వారు మీ కుటుంబం పరంగా, మీ జాతకం పరంగా మీ పెద్దవాళ్ళని అడిగితే చక్కగా చెప్తారు. వివరంగా కాసేపు కూర్చొనైనా సరే మీ కులదైవం గురించి తెలుసుకుని కనీసం అప్పుడైనా సరే మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకోవడం వలన, చక్కగా పూజలు చేసుకోవడం వలన మీ కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది పుష్కలంగా మీకు లభిస్తుంది. మీ జాతకంలోని సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. లేదా అని పట్టించుకోకపోతే మాత్రం ఇంకా మీరు చాలా రకాలైన సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఆ ప్రమాదం అనేది ఉంది. ఎందుకంటే మంచికి కానో చెడుకు కానో ఏదైనా సరే మీకు ఆ దేవత అనేది ఈ విధంగా ఈ రూపంలో తెలియజేస్తుంది అనుకోండి. ముందు జాగ్రత్త కోసం మీ జీవితంలోకి మంచి ఇవ్వడం కోసం ఈ రూపంలో తెలియజేస్తుంది అనుకోండి. కాబట్టి అస్సలు మర్చిపోవద్దండి. ఏముందిలే అని తేలిగ్గా తీసుకోవద్దు. తీసుకుంటే మాత్రం మీ కష్టాలకు మీరే కారకులవుతారు. ఇక ఏ దేవుణ్ణి అనడానికి కూడా అవకాశం అనేది ఉండదు. కాబట్టి మీరు వెనకడుగు వేయకుండా ఖచ్చితంగా మీ కులదైవం గురించి తెలుసుకోండి. అలానే మీకు తెలిసిన మకర రాశి జాతకులకు ఈ వీడియోను షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మనకు తోచిన సహాయం మనం చేయడం వలన దైవం మనకు 4 రకాలుగా సహాయం అందించినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన మకర రాశి మిత్రులకు షేర్ చేయండి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.